ఇంకా బాణామతి చేతబడులను నమ్మే మూర్ఖులు ఉన్నారు అంటే అది సిగ్గుపడాల్సిన అంశమే. ఓ వ్యక్తి తన 3 ఏళ్ల కుమార్తె చెవులు కొరికేశాడు. అసలు దీనికి కారణం తెలుసుకుంటే షాక్ అవ్వాల్సిందే. ఢిల్లీలో క్లీనర్గా పనిచేస్తున్న బహదూర్ అనే వ్యక్తికి 6 పిల్లలు. కొన్ని నెలల క్రితం అతని పెద్ద కుమార్తె చనిపోయింది. దీంతో బహదూర్ కుంగిపోయాడు. తనకు దెయ్యం కనిపించి రెండవ కూతుర్ని ఎత్తుకుపోతానని చెప్పడంతో బాగా తాగుడికి బానిసయ్యాడు. దీంతో తన కూతురిని తీసుకువెళ్లిపోతుందేమో అని తాగిన మైకంలో తన చిన్న కుమార్తె చెవిని కొరికేశాడు. భార్య నిద్రలేచి రక్తపు మడుగులో ఉన్న చిన్నారిని చూసి ఆస్పత్రికి తీసుకువెళుతుంటే వద్దని వారించి ఆమెను పిల్లల్ని ఇంట్లో పెట్టి తాళం వేశాడు. అంతేకాకుండా మద్యం మత్తులో రెండవ చెవిని కూడా కొరికేశాడు. దీంతో పక్కవారు పోలీసులకు సమాచారం అందివ్వడంతో సమయానికి వారు వచ్చి పిల్లను ఆస్పత్రికి తీసుకువెళ్లారు. అతనిపై కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.